Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక, మీరు జాబ్ కోసం కోరుకుంటున్న, లైఫ్ పార్ట్నర్ కోసం కోరుకుంటున్న, అప్పులు తీరటానికి అనంత విశ్వాన్ని కోరుకుంటున్న, ఆరోగ్యం కోసం, బిజినెస్ పెట్టడం కోసం, ఇంకా ఎవరెవరు ఏ సమస్యతో బాధపడుతున్నారో వారందరి కోరికలు నెరవేరాలని ఒక గురువుగా అనంత విశ్వ మేధస్సుని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. మనం ఏ పని చేసినా ఆ పని మీద ముందు స్పష్టమైన అవగాహన ఉండాలి. అంటే అనుమానం కానీ, అపనమ్మకం కానీ, సందేహాలు కానీ, ఇది అవుతుందా, నా భ్రమ కానీ అంటూ మాట్లాడుతూ ఉంటారు చాలా మంది. అంటే ఒక పని చేయటానికి ముందు అనుమానిస్తుంటారు వ్యక్తులను కానీ, సొసైటీని కానీ, లేకపోతే ఏదైనా కానీ. ఎందుకంటే వాళ్ళల్లో చాలా నెగిటివ్ ఎక్కువైపోవటం ద్వారా ప్రతి దాంట్లో ఏదో ఒకటి వెతకడానికి ట్రై చేస్తుంటారు భూతద్దంలో. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి? ప్రపంచంలో బతకాలంటే పాజిటివ్ కావాలి, నెగిటివ్ మనకెందుకు? చాలా మంది తెలియక, లా ఆఫ్ అట్రాక్షన్ తెలియక ప్రతి వ్యక్తిలో ప్రతి దానిలో అపనమ్మకంతో సందేహాల పుట్ట భూతద్దంలో వెతుకుతూ ఉంటారు, ఏమైనా దొరుకుతుందేమో అంటే దానికి అలవాటు పడిపోయారు. ఆ సందేహాల పుట్ట ఏం చేస్తుంది? వారి జీవితంలోకి డబ్బు రాకుండా, వారు ఆరోగ్యంగా ఉండకుండా అనారోగ్యం పాలయ్యేలాగా, ఈ భూమి నుంచి విడిచిపెట్టి వెళ్ళిపోయేలాగా ఆ వ్యక్తిని ఆ నెగిటివ్ శక్తులు అంత అనుమానపు పెనుభూతం కింద ఒక భూతంలా తయారు చేసేసి త్వరగా ముగించేస్తుంది వారి జీవితాన్ని. మనకెందుకు ఎదుటివాడి జీవితాల్లో ఆ లోపాలు ఎతకటానికి మనల్ని పెట్టింది ఆ యూనివర్స్? పెట్టారా దేవుడు? ఎవరెవరిలో ఏం లోపాలను వెతికి రాస్తా ఉండు చిత్రగుప్తుడిలాగా మనకేమైనా చెప్పారా? చెప్పలేదు. నీ లైఫ్ ఇప్పుడు అస్తవ్యస్తంగా ఉంది, నువ్వు ఉన్నత స్థాయికి ఎదగటానికి ధ్యాస పెట్టకుండా పక్క వారింట్లో, ఎదుటి వారింట్లో, పొలిటికల్ లీడర్లు వాళ్ళు సరిగ్గా పరిపాలించట్లేదు, వీళ్ళు మంచి వాళ్ళు కాదు అని ఎవరిని చూసినా సరే వాళ్ళ గురించి ఎదుటి వాళ్ళకి ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు కొంతమంది. దాన్ని చిత్రగుప్తుడి పదవి తీసుకున్నట్టుగా. అంటే మనకి క్లారిటీ ఉండాలి, మన లైఫ్ బాగుండాలంటే లోపాలు ఎతకటం మానేసి వాళ్ళలో ఉన్న మంచి గుణం మాత్రమే తీసుకోవాలి, మిగతా మనకి ఎందుకు? మన మన లైఫ్, రేపటి లైఫ్ ఎంత బాగుండాలి దాని మీద ఫోకస్ చేయాలి. కుదిరితే thank you చెప్పాలి, ప్రేమను వ్యక్తం చేయాలి ప్రపంచంలోకి, అంతా బాగుంటుంది నాకు, అనంత విశ్వశక్తి ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరూ నాకు సహకరిస్తున్నారు, పంచభూతాలు, ప్రకృతి, మనుషులు, డబ్బు, సంపదలు, సమస్తం నాకు అనుకూలంగా ఉన్నాయి, thank you so much అంటూ అనుకూలతని, ప్రేమని, చిరునవ్వుని, ఆత్మానందాన్ని, ఆత్మాశ్రయంతో కూడుకున్న ఆనందాన్ని ప్రపంచంలోకి విడిచిపెట్టకుండా ఎప్పుడు చూసినా విమర్శలు, ఒక వార్త చూసి దాని గురించి ఒక గంటల గంటలు చర్చ పెడతారు. ఏమన్నా వస్తుందా అంటే ఏమీ రాదు. దాని ప్లేస్ లో డబ్బు కోసం ఆలోచించడం, ఒక విలువైన కంపెనీ పెట్టడం కోసం ఒక హయ్యర్ స్టేజ్కి వెళ్తున్నట్టుగా పాజిటివ్ ఆలోచనలు మానేసి దాన్ని నెత్తికి ఎక్కించుకొని లోపలికి దింపేసుకుని ఆరోగ్యాన్ని కూడా పాడు చేసేసుకుంటారు. ఎవరి కోసమో ఒక ఇద్దరు ఫ్రెండ్స్ మధ్య ఘర్షణ, మాటల యుద్ధం, ఆ లేదు ఈ గొప్పవాళ్ళు వీళ్ళంటే వాళ్ళంటే వీరు వాళ్ళ లోపాలు వెతుకుతూ ఆ పొలిటికల్ గురించో లేకపోతే మరొక దాని గురించో మరొక దాని గురించో ఈ ఘర్షణ వేదిక పెట్టుకుంటారు. దానివల్ల మొత్తం లైఫ్ కోల్పోతారనే సంగతి వాళ్ళకి తెలియదు. కుదిరితే అప్రిషియేట్ చేయి, లేదా మౌనంగా ఉండు, లేదా ప్రతి వ్యక్తిలో మనకు పనికొచ్చే మంచిది ఏది ఉందో దాన్ని తీసుకుని మిగతాయి వదిలేయాలి. అప్పుడే లైఫ్ బాగుంటుంది. డియర్ ఫ్రెండ్స్, మన సందేహాలే మనకు ద్రోహం చేస్తాయి. మనం గెలుచుకోబోయే మంచిని, పొంద పొందాలనుకునే డబ్బుని, కోరుకున్న జాబుని, కోరుకున్న లైఫ్ పార్ట్నర్ని, కోరుకున్న ఇల్లు, అప్పులు తెచ్చడం, ఇవన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. విలియం షేక్స్పియర్ చెప్తున్నారు. ఆయన ఇంగ్లీష్ రచయిత. పదిహేను వందల అరవై నాలుగో సంవత్సరంలోనే పరిశోధనలు చేసి ఒక మనిషి తన సందేహాలే, అనుమానాలే అతన్ని ఈ ప్రపంచానికి తీసుకెళ్లిపోతాయి. డబ్బు రాకుండా, ఆరోగ్యం లేకుండా అంత వ్యతిరేకతను మూట కట్టుకుంటాడు. ఆ సందేహాలతో, అనుమానాలతో రోజు జీవిస్తూ అన్నీ పోగొట్టుకుంటాడు అంటున్నారు. మీ నమ్మకం ఏమాత్రం చెక్కు చెదరకుండా ఒక పెద్ద వృత్త, అంటే ఒక పెద్ద ఆ వృత్తాకారంలో దాన్ని చూడాలి. ఒక అంటే మీ కలల సౌదాన్ని చాలా గొప్పగా చూడాలి. మీరు సందేహాల్ని ఒక రౌండ్ సర్కిల్లో చిన్న డాట్ కింద చూడమంటున్నారు. అంటే ఒక ఏ ఫోర్ సైజ్ పేపర్ లో, ఒక నోట్ బుక్ లో ఒక చిన్న డాట్ పెట్టినట్టు మధ్యలో, అలా అంత చిన్నగా సందేహాలను చూడాలి. అంటే మీరు మీ కోరిక మీదే ధ్యాస ఉంచాలి. ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు మీరు మీ కోరికలను పెద్ద మొత్తంలో చూడాలి. అనుమానాలను, సందేహాలని ఒక చిన్న చుక్క కింద చూడాలి. ఆ ప్రేమ శక్తి దృష్టిలో మీ కోరిక ఎక్కువగా కనిపించాలి. ఇక్కడ వ్యతిరేకతని మీరు వదిలిపెట్టేసేలాగా మీ జీవితంలో ఏదో ఒక వ్యతిరేకత ఉందన్న సంగతి మీకు తెలుసు. దాన్ని మీరు మార్చాలనుకుంటే ఆ అనుమానాన్ని, ఆ ఏదైతే మీరు అనుమానిస్తున్నారో నెగిటివ్ని తీసివేయాలంటే, మీలో మార్పు రావాలంటే మీరేం చేయాలి? పాజిటివ్ మాటలు మాట్లాడాలి, ప్రేమను నింపుకోవాలి. ప్రేమగా ప్రతి ఒక్కరిని, ప్రకృతిని ప్రేమిస్తూ కృతజ్ఞతలు చెప్తూ ఉండాలి.
ఈ నెగిటివ్ని వదిలించుకోవటానికి కళ్ళుపుతో దిష్టి తీసేసుకొని ఈ అనుమానపు జబ్బు అనేది ఈ చెడు శక్తులు ఎక్కువైపోవటం ద్వారా కోట్లలో కొన్ని లక్షల్లో పెరిగిపోవటం ద్వారా ప్రతిదీ అలాగే చేస్తూ ఉంటారు. అప్పుడు ఇమీడియట్ గా మనం ఏం చేయాలి? కళ్ళుపుతో దిష్టి తీసేసుకుని పడేసేసి ఫ్రెష్ వాటర్ తో ఫేస్ చేసుకో ఫేస్ వాష్ చేసుకోవాలి. ఆ ఇంట్లోని మొత్తాన్ని శుద్ధి చేయాలి కళ్ళుపుతో. అప్పుడు వ్యతిరేకత మాయమవుతుంది, కొంత రిలీఫ్ వస్తుంది. ఆ చెడు శక్తులు ఆ వ్యక్తిలోంచి బయటకు వెళ్ళిపోతాయి, ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఈ అనుమానం, ఈ సందేహాల పుట్ట ఇదేం చేస్తుంది? ఆ వ్యక్తి ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తుంది, జబ్బుకి కారణం అవుతుంది, అనారోగ్యానికి కారణం అవుతుంది. ఆ ప్లేస్ లో మీ శరీరంలోకి, మీ ఆత్మలోకి ప్రేమను పంపించండి. హోపోనోపోనో చెప్పాలి. ఏదైనా తెలిసి తెలియక నేను పొరపాట్లు చేసినట్లయితే క్షమాపణలు చెప్తున్నాను. నా పట్ల తప్పుగా ప్రవర్తించిన ప్రతి ఒక్కరిని నేను క్షమిస్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నాను అంటూ I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ కనీసం ఇరవై ఒక్కసార్లు చెప్తాలి. వీలైతే ఎక్కువగా నెగిటివ్తో నింపబడిన వాళ్ళు నూట ఎనిమిది సార్లు చెప్పాలి. ఆ నెగిటివ్ను వదిలిపెట్టేసి పాజిటివ్ లో జీవిస్తున్నట్టుగా, మనీ వస్తున్నట్టుగా, అందరూ సహకరిస్తున్నట్టుగా, అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో ఏంజల్స్ రక్షణలో గొప్ప జీవితాన్ని జీవిస్తున్నట్టుగా ఊహించుకుని నేను ఏదైనా పొరపాట్లు చేస్తున్నట్లయితే క్షమాపణ చెప్తున్నాను చెప్పేసి I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఇష్టంగా ప్రేమతో చెప్పాలి. అప్పుడు ఆ పరిస్థితులన్నీ ఆటోమేటిక్ గా మాయమైపోతాయి. డియర్ ఫ్రెండ్స్, ఒక వ్యక్తి ఆ వ్యతిరేకత నుంచి బయటపడాలి, అనుమానాల నుంచి, నెగిటివ్ నుంచి బయటపడాలంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ఆ వైద్య చికిత్స చేయించుకోవటానికి ఒక కాలుకో ఏలుకో దేనికో ఫ్రాక్చర్ అయింది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ యాక్సిడెంట్ అయింది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఆ వ్యక్తి ఏం చేస్తాడు? భయపడిపోతూ ఉంటాడు. భయపడిపోయి ఆ గాయాల గురించి ఎలా జరిగిందో యాక్సిడెంట్, లేదా ఆ పరిస్థితి ఎట్లా జరిగిందో వచ్చిన ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. చుట్టాలు అనేవాడు ఆ యాక్సిడెంట్ అయిన తర్వాత అతను హాస్పిటల్లో ఉంటే పలకరించడానికి రాలేదనుకుంటారని, మీరు వెళ్ళారా మీరు వెళ్ళారా అంటే అందరికి చెప్పి ఒక్కొక్కరు వెళుతూ ఆ వ్యక్తిని ఏం జరిగింది అని అడుగుతా ఉంటే ఆ వ్యక్తి చెప్తూ ఉంటాడు. అదేమవుతుంది? పెద్ద మొత్తంలో కొండలాగా పెరిగిపోయి నయం అవ్వకుండా ఇంకా ఎక్కువ సార్లు ఎక్కువ రోజులు హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది. దాన్ని ఆ దృష్టితో చూడకుండా మనం ఏం చేయాలి? గాయం మాయమైపోయి నయమైపోతే ఎలా ఉంటుంది? ఆ దాన్ని చూడలేదు చాలా మంది. స్వస్థత పొందేసిన ఆలోచనలు నింపకుండా గాయాల గురించి, యాక్సిడెంట్ గురించి అదే పనిగా ఆలోచిస్తున్నారు మీరు. దాన్ని ఒక త్రాసు, ఒక తక్కెడనే తూకంలో ఎక్కువ మొత్తంలో ఈ గాయాలు, యాక్సిడెంట్ తోస్తున్నారు, తక్కువ మొత్తంలో ఆ చికిత్స గురించి తగ్గిపోయిందా అనేది తక్కువ చూస్తున్నారు. అప్పుడు మీరు ఏది పొందుతారు? ఆ స్వస్థత పొందడం, ఆరోగ్యాన్ని పొందడం ఆలస్యమైపోతుంది. దీనికి కారణం మనం ప్రతిరోజు వస్తున్న ప్రతి ఒక్కరికి, పలకరిస్తున్న ప్రతి ఒక్కరికి, ఫోన్ చేసి అడుగుతున్న ప్రతి ఒక్కరికి యాక్సిడెంట్ జరిగింది, ఎలా జరిగిందో పూసగుచ్చినట్టు మరి చాలా డీప్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాంతో ఏమవుతుంది, అది ఎప్పటికీ నయం కాదు అంటున్నారు. ఇట్లా మీరు ఆరోగ్యాన్ని చూడకుండా అనారోగ్యాన్ని పెంచి పోషిస్తున్నారు. ఆ గాయాలు, యాక్సిడెంట్ త్వరగా తగ్గిపోకుండా, ఆ పరిస్థితి నుంచి త్వరగా కోలుకోకుండా మీరే దానికి వాటర్ పోస్తున్నారు పెంచేలాగా. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వీలైనంత త్వరగా ఆ జరిగిన నెగిటివ్ని వదిలిపెట్టేయాలి. ఆ ప్లేస్ లో నయమైపోయి మళ్ళీ ఆరోగ్యంగా ఎలా ఉన్నారు మీరు అంతకితం, దాన్ని చూడాలి. దాన్ని చూసి I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఆ ఆరోగ్యకరమైన జీవితాన్ని మీరు ఆల్రెడీ యాక్సిడెంట్ జరగకముందు అనుభవించారు. దాన్ని ఊహించి ఇప్పుడు నేను ఇలాగే ఉన్నాను ఆరోగ్యకరంగా, thank you universe అంటూ కృతజ్ఞతలు చెబుతూ జరిగిపోయినటువంటి ఆ గాయాలను, యాక్సిడెంట్ ను వదిలిపెట్టేసి అది నయమైపోతే ఎలా ఉంటుంది దాన్ని చూడాలి. మీ జీవితంలోని ప్రతి అంశాన్ని మార్చుకోవాలన్న ఒక పద్ధతి ఒకటే ఉంటుంది. మీరు కోరినది ఊహించండి, మీకేం కావాలో దాన్ని ఊహించండి. రేపటి భవిష్యత్తు పట్ల జాబ్ కావాలా, సొంత ఇల్లు కావాలా, అప్పులు తీరిపోవాలా, ఆరోగ్యంగా ఉండాలా, ఇంకా ఒక కంపెనీ పెట్టి ఇతరులకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలా, దాన్ని ప్రేమించండి. అది పొందినట్లు ముందే ఊహించండి. మీరు కోరిన విషయం తాలూకు ప్రతి సందర్భాన్ని, ప్రతి దృశ్యాన్ని ఊహించండి. అది ఆల్రెడీ మీ దగ్గర ఉన్నట్లుగా నిజంగా భావించండి. మీరు కోరుకున్న విషయాన్ని గురించి ఊహిస్తూ దాన్ని అనుభూతిస్తూ కనీసం రోజుకు ఏడు నిమిషాలు ఆ అనుభూతుల్లో మీరు కావలసిన దాన్ని పొందినట్లుగా ఇష్టంగా ప్రేమతో గడపండి. అలా ప్రతిరోజు మీకు మీ కోరిక ఆ తీరిపోయినట్లుగా, నయమైపోయినట్లుగా, ఆరోగ్యం లేకపోతే మీరు కోరుకున్న జాబ్ వచ్చినట్లుగా, మీరు కోరుకున్న ఆరోగ్యం వచ్చినట్లుగా, మీరు కోరుకున్న లైఫ్ పార్ట్నర్ పొందినట్లుగా, మీరు కోరుకున్న సొంత ఇల్లు లగ్జరీ విల్లా పొందినట్లుగా, లైఫ్ స్టైల్ మారిపోయినట్లుగా, యంగ్గా, యవ్వనంగా, అత్యంత అందంగా ఉన్నట్లుగా, మీ పేరు మీకు ఎలా సొంతమో మీ కోరిక కూడా మీకు అలా సొంతమనే భావనని కలిగేదాకా చేస్తూనే ఉండండి. వదిలిపెట్టకుండా తెల్లవారేదాకా, చీకట్లు పారిపోయేదాకా ఆ విషయం మీద దృష్టి పెడుతూ ఉండాలి, చేస్తూనే ఉండాలి. అలా ఆ రోజు ఆ స్థితికి చేరుకునేదాకా పట్టు వదలకుండా మీరు చేస్తూనే ఉండాలి. కొంచెం కాలంలో, కొద్ది కాలంలో మీ కోరికలు నెరవేరుతాయి.
మీ రోజువారీ పనులు చేసుకుంటూ కూడా మీ ఆలోచనలు మీకేం కావాలో అది పొందినట్లుగా అలాంటి కోరికలను ప్రసరిస్తూ ఉండాలి. మంచి ఆలోచనలు మంచి ఆరోగ్యాన్ని పొందుతారు, కోరుకున్న వాటిని ఈజీగా పొందుతారు. ఎందుకంటే మీరెంత ప్రేమను ప్రసరిస్తే, మీరంటే మీకు ఎంత ఇష్టమో అంత త్వరగా ఆ కోరికలు తీరతాయి. మీరు కోరుకున్న విషయాన్ని ఊహించి దాన్ని ఆల్రెడీ అందినట్లు భావించి మీరు ఒక కొత్త ప్రపంచంలో అడుగుపెట్టినట్టుగా అందమైన కలలు కంటూ గడపాలి. అప్పుడు ఎవరితోనూ మీకు ఇబ్బందులు ఉండవు. అట్లా చేస్తే మళ్ళీ మీరు మంచి జీవితాన్ని రాబోయే రోజుల్లో పాజిటివ్ గా మీకు కావాల్సిన ప్రతిదాన్ని పొందుతారు. మంచి ఊహిస్తే మంచి ఫలితాలు వస్తాయి. అప్పుడు ఎవరైనా సరే మీకు అనుకూలంగా మారుతారు, ప్రపంచం మీకు అనుకూలంగా ఉంటుంది. ఇది ఒక వరములాగా మీకు పనికొస్తుంది. ఎందుకంటే ఇది వరకు మీరు ఎలా ఉన్నారనేది పక్కన పెట్టేసేయండి. ఈ రోజు ఈ వీడియో విన్న తర్వాత మీకేం కావాలో దాని మీద మాత్రమే ఫోకస్ చేయాలి. గతంలో మిమ్మల్ని ఎవరో తిట్టారు, గాయపరిచారు, మోసం చేశారు, ఇలాంటి ఆలోచనలన్నీ విడిచిపెట్టేసి వాటన్నిటిని సమాధి చేసి ఈ రోజే జన్మించినట్టుగా కొత్త జీవితంలోకి అడుగుపెట్టినట్టుగా పాత వాటిని నెమరు వేసుకోకుండా మీకు ఇష్టం లేని వాటిని అన్నింటిని వదిలిపెట్టేసి మీకు కావాల్సిన వాటి దాని మీదే మాట్లాడండి, విశ్వానికి చెప్పండి. మీరెప్పుడు కూడా మంచి వ్యక్తిగా, మహోన్నతమైన వ్యక్తిగా, సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్న వ్యక్తిగా, ప్రేమతో నింపబడిన వ్యక్తిగా, అత్యంత విలువైన వ్యక్తిగా అద్భుతమైన జీవితాన్ని గడపటానికే ఇక్కడ ఉన్నారు, ఉన్నాను అంటూ దాన్నే మీరు ఆ మార్గాన్నే ఎంచుకోవాలి. అనంత విశ్వశక్తులకు చేతులు పైకెత్తి చెప్పాలి, ఓ మహోన్నతమైన విశ్వమేధస్సు, నా కోసం ఈ ప్రపంచాన్ని, మనుషులను, నా ఆరోగ్యాన్ని, నేను కోరుకున్న జాబుని, నేను కోరుకున్న లైఫ్ పార్ట్నర్ని, లేకపోతే మీకు ఎలాంటి ఫ్రెండ్ కావాలి, ఈ ప్రపంచాన్ని మీరు గొప్పగా సంతోషంగా జీవించడానికి what ever it is మీకు అన్ని హక్కులు మీకు ఉంటాయి. ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా ఏదైనా పొందే హక్కు కలిగి ఉన్నారని అంత విశ్వశక్తి చెప్తుంది. అప్పుడు మీరు శిఖరంపై నిలబడి ఆ విశ్వంలోకి చేతులు పైకెత్తి, ఓ మహోన్నతమైన విశ్వశక్తి, ప్రపంచంలో అత్యంత విలువైన వ్యక్తిగా, వెలకట్టలేని వ్యక్తిగా, పేరు ప్రఖ్యాతులతో, సంపూర్ణ ఆరోగ్యంతో, నిత్యం యవ్వనంతో, డబ్బుతో, సంపదలతో, కోరుకున్న లైఫ్ పార్ట్నర్తో, కోరుకున్న ఇంట్లో అత్యద్భుతంగా జీవించటానికి నాకు అన్ని సమకూర్చిన నీకు నా కృతజ్ఞతలు, నా ప్రణామాలు అంటూ ఇదే వాక్యాన్ని ఉదయం నుంచి రాత్రి దాకా నూట ఎనిమిది సార్లు ప్రేమతో చెప్పండి. అద్భుతాలు మీ కళ్ళ ముందు ఉంటాయి. ఇంకా పూర్తిగా కావాలంటే గురువుని పర్సనల్ గా కలిసి లేదా ఆన్లైన్ లోనే సరే మీరు ప్రత్యేకంగా క్లాస్ చేయించుకున్నప్పుడు ఇంకా మీకు ఇంకా ఎలా కావాలి, ఇంకా సరికొత్తగా మీ జీవితాన్ని ఎలా తీర్చిదిద్దుకోవాలి, అప్పుల నుంచి ఎలా బయటపడాలి, అలాగే లైఫ్ పార్ట్నర్ని మీకు కావాల్సిన వ్యక్తిని ఎలా కోరుకోవాలి, ఆరోగ్యాన్ని ఎలా కోరుకోవాలి, ఇంకా హోపోనోపోనో ఎలా చెప్పాలి, ఇంకా డెప్త్ గా అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ఏంటి, మనీ మెడిటేషన్ ఏంటి, క్రియేషన్ బుక్ లో రాసుకోవటం ఏంటి, ఇంకా పర్సనల్ టెక్నిక్స్ ఏంటి, నేను అత్యంత విలువైన వ్యక్తిగా ప్రపంచంలోకి మారాలంటే ఇంకా సీక్రెట్స్ ఏంటి, ఆ హీలింగ్ ప్రేయర్స్ ఏంటి, ఇంకా ఇంకా అడ్వాన్స్డ్ మాటలు ఏంటి, ఇవన్నీ తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా మీ లైఫ్ మారుతుంది. మనకి రేపటి భవిష్యత్తు పట్ల విపరీతమైన కాంక్ష ఉండాలి. అది తప్పేమీ కాదు. మనం ఎవరిని మోసం చేయటానికో, ఎవరినో గాయపరచడానికో, ఎవరినో కొలగొట్టడానికో మాట్లాడట్లేదు. మీకోసం అనంత విశ్వశక్తిలోకి మీకేం కావాలో వాటిని పంపిస్తారు, అవి పొందుతారు. నమ్మకం ఉన్నప్పుడు అద్భుతాలు జరుగుతాయి. డియర్ ఫ్రెండ్స్, మనం ఈ నెల ఇరవై మూడు నుంచి మిరాకిల్స్, ఏంజల్స్ మిరాకిల్స్ సంబంధించి ఏంజల్తో అద్భుతాలు, నితికా ఏంజల్ని, గార్డియన్ ఏంజల్స్ ని ఎలా కోరుకోవాలి, ఆ అద్భుతాలు ఎలా జరుగుతాయి, డబ్బులు ఎలా కోరుకోవాలి, లైఫ్ ఎలా మారుతుంది, అన్నిటి గురించి ప్రత్యేకంగా ఏంజల్స్ మిరాకిల్స్ గురించి, ఏంజల్స్ తో ఎలా మాట్లాడాలి, ఇంకా డీప్ గా తెలుసుకోవాల్సినటువంటి క్లాసెస్ గురించి మనం ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు దాకా కండక్ట్ చేస్తున్నాం. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగానే బుక్ చేసుకోవాలి. ఇంకా మీరు పర్సనల్ ఇష్యూస్ ఉన్నా ఏదున్నా సరే ముందుగా ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో బుక్ చేసుకుని మీకు కావాల్సినటువంటి అజ్ఞానాన్ని పొందొచ్చు. పర్సనల్ క్లాస్ అటెండ్ అవ్వచ్చు. ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు క్లాసులు ఉంటాయి. మరియు angels miracles separate early morning classes conduct చేస్తున్నాం. దేనికైనా ఈ అనంత విశ్వశక్తి యొక్క సబ్జెక్ట్ లో ప్రతిదానికి మార్గం ఉంది. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. Thank you so much.